బాబు ఉండే బాబు అయినా.
నిన్న ఇవాళ కొన్ని రాయలసీమలో కొన్ని ఏపీఎస్ఆర్టీసీ డిపో సందర్శించాలని చెప్పి రావడం జరిగింది. నిన్న మైదుకూరు చూశాను, ఇవాళ ఉదయం జమ్మలమడుగు, ఇప్పుడు తాడిపత్రిలో ఉన్నాం ప్రస్తుతం. సో స్త్రీశక్తి పథకం ఏ విధంగా అమలు అవుతుంది అని ప్రత్యేకంగా గమనించాలని ఒక ఉద్దేశం. అదేవిధంగా ఆర్టీసీలో బస్ స్టేషన్స్లో కానీ ఏమైనా ప్రయాణికులకు సౌకర్యాలకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చూద్దాం వచ్చాం. ఇప్పుడు చూసినట్లయితే మన తాడిపత్రి బస్ స్టేషన్ చూసినట్లయితే దీనికి ఇమీడియట్గా కొన్ని మరమ్మతులు చేయాల్సి ఉంది. కొన్ని పెచ్చులు ఊడిపోతున్నట్టుగా కొంత డ్యామేజ్ అది ఉంది. దానికి సంబంధించి ఆల్రెడీ వర్క్ శాంక్షన్ అయింది. వన్ వీక్ లోపు స్టార్ట్ అవుద్ది. కరెక్ట్గా స్టార్ట్ అయ్యాక వన్ మంత్ లోపు అయిపోతుంది. అంటే అక్టోబర్ ఎండ్ కల్లా దాదాపు ఈ పని పూర్తి అవుతుంది. మీరు కావాలంటే అంటే విలేకరులు మీకు మీకు ఎందుకు చెప్తున్నాడు, మీరే వచ్చి చూడండి. కాకపోయినట్లయితే నాకు గుర్తు చేయండి ఒకసారి, ఎందుకు కాలేదు మళ్ళీ మా ఇంజనీరింగ్ స్టాఫ్ కూడా రావడం జరుగుతుంది. సో ప్రతి చోట కూడా ఎక్కడెక్కడైతే వర్క్ ఎక్కడ పనులు అయిపోయినాయో అన్నీ చేయటం, చిన్న ఎక్కడ నీళ్లు లోతట్టు ప్రాంతం ఉన్నా కానీ చెక్ చేసుకోవటం, అలా రూఫ్ వాళ్ళ చూసుకోవటం అన్నీ చేస్తున్నాం. ముఖ్యంగా బస్సులు, ఎందుకంటే మా కొత్త బస్సులు ఒక వెయ్యి యాభై బస్సులు వస్తున్నాయి, ఎలక్ట్రిక్ బస్సులు అన్నీ కూడా ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి. అది రావడానికి మూడు నాలుగు నెలల టైం పడుతుంది. ఆ లోపు ఈ స్కీమ్ సజావుగా రన్ అవటం కోసం ఉన్నటువంటి బస్సులన్నింటినీ మేము రిపేర్ చేసుకుని వాడుతూ ఉన్నాం. దాదాపుగా జీరో బ్రేక్ డౌన్తో నడుస్తుంది. ఇంతకుముందు మహిళలు నలభై శాతం, పురుషులు అరవై శాతం ఉండేటువంటి ప్రయాణికులు ఇప్పుడు నిష్పత్తి అరవై రెండు అరవై మూడు దాకా మహిళలు వచ్చారు. ముప్పై ఎనిమిది ముప్పై ఏడు దాకా మాత్రమే పురుషులు ఉంటున్నారు. అది నిష్పత్తి చూసినట్లయితే. అదేవిధంగా ఒక మాకున్న మొత్తం నూట ఇరవై తొమ్మిది డిపోలు ఉన్నాయి ఏపీఎస్ఆర్టీసీ సంబంధించి. అందులో అరవై డిపోల్లో కొన్ని రోజులు వంద శాతం ఓవర్ దాటింది, ఆక్యుపెన్సీ దాటింది. సో ఆక్యుపెన్సీ బాగుంటుంది ఈ స్త్రీ శక్తి పథకం వల్ల. అదేవిధంగా మహిళలు ఎక్కువ దీని పథకాన్ని వినియోగించుకుంటున్నారు. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే మహిళలు చాలా బాధ్యతాయుతంగా వినియోగించుకుంటారు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే పక్క రాష్ట్రాలు మనం చూసినప్పుడు కొన్ని వారికి చేదు అనుభవాలు చూసాము. దాన్ని మనం సుమారు సంవత్సరం పాటు అధ్యయనం చేసి అక్కడ జరిగిన పొరపాటు జరగకుండా ఇక్కడ చేయటం, మహిళలు కూడా పిలిపించారు ముఖ్యమంత్రి గారు, బాధ్యతగా వాడుకోమని, మంచిగా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఇంత బాధ్యతాయుతంగా ఇంత సహనంగా వ్యవహరిస్తున్న మహిళా ఆంధ్రప్రదేశ్లోని మహిళలకి బాలికలకి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఒక్కోసారి విసుగులో ఉండేటువంటి డ్రైవరు కండక్టరు వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు గట్టిగా మాట్లాడినప్పుడు తిరిగి అనే అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశమే ఇవ్వకుండా వాళ్ళు చాలా సంయమనంతో ఉంటున్నారు, సహనంగా వ్యవహరిస్తారు. అదే మా స్టాఫ్ కూడా మేము చాలా పేషెంట్గా ఉండి జాగ్రత్తగా సహనంగా ఉండి సమయం పాటించవలసిన చెప్తా ఉన్నాం. వాళ్ళు కూడా చాలా చక్కగా వ్యవహరిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ ఎలక్ట్రిక్ బస్సులు వచ్చేలోపు ఉన్నటువంటి ఈ బస్సులు మేము మరమ్మతులు చేసుకోవడం అయితేనేమి, అదే బస్ స్టేషన్స్లో ఉన్నటువంటి సౌకర్యాలు పెంపొందించుకోవడం, అంటే తాగునీటి సౌకర్యము, టాయిలెట్ సౌకర్యాలు, కూర్చోదానికి సీట్లు, సీలింగ్ ఫ్యాన్లు ఇవన్నీ అడిషనల్గా అదనంగా ఏర్పాటు చేయడం ద్వారా ఈ పథకం ఇంకా విజయవంతంగా చేయడానికి అన్ని విధాలా మేము కృషి చేస్తూ ఉన్నాం.
సార్, అనంతపురం జిల్లాకి ఎలక్ట్రికల్ బస్సు
అనంతపూర్ కూడా వస్తున్నాయి ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి. మనకి అన్ని మొత్తం మీద మనకి పదకొండు పన్నెండు ప్రాంతాల్లో వస్తున్నాయి ఎలక్ట్రిక్ బస్సులు. కర్నూలుకు వస్తున్నాయి, అనంతపూర్ కూడా వస్తున్నాయి, అన్ని చోట్ల కూడా ఎలక్ట్రిక్ బస్సులు వస్తాయి. ఇది కాకుండా కూడా ఒక పదిహేను వందల బస్సులు కొనాలని కొనాలనుకుంటాం. అది కొంత టైం పట్టచ్చు. బట్ ఈ వెయ్యి యాభై వందలు శాంక్షన్ అయిపోయింది. తిరుపతికి అన్నిటికన్నా ఎక్కువగా తిరుపతికి మూడు వందల బస్సులు వస్తుంది. ఎందుకంటే అక్కడ తిరుపతి ఘాట్లో మేము పూర్తిగా పర్యావరణ పరిరక్షణ ఉద్దేశంతో కాలుష్యం లేకుండా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ ఇప్పుడు ఆల్రెడీ వంద బస్సులు తిరుగుతున్నాయి. అది కాక ఇంకో మూడు వందల బస్సులు పెడుతున్నాం అక్కడ.
అక్కడికే వస్తాయి సార్.
మిగతా అన్ని ప్రాంతాల్లో యాభై వంద చొప్పున, మళ్ళీ వైజాగ్లో సెకండ్ హైయెస్ట్ వంద వస్తున్నాయి. మిగతా అన్ని చోట్ల యాభై యాభై చొప్పున ఇచ్చాము. ఇవన్నీ కూడా ఉంటాయి. మొత్తం మీద ఎలక్ట్రిక్ ఏసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అనేటువంటి ఆలోచన చాలా దూరంలో లేదని మాత్రం చెప్పాలి. It's not very far. ఖచ్చితంగా కొద్ది కాలంలో మనకు ఉండేటువంటి సిటీ బస్సుల్లో కానీ, అదేవిధంగా పల్లె వెలుగు బస్సులు కూడాను ఎలక్ట్రిక్ ఏసీ బస్సులు రావటం వల్ల దాంట్లో కూడాను మహిళలకి ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుంది మాత్రం ఖచ్చితంగా చెప్పాలి.
అనంతపురం జిల్లాలో ఇక్కడ ఒకటే.
ఆంధ్రప్రదేశ్ జిల్లా అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్ చెప్పాను నేను. అనంతపురం సంబంధించి అన్నీ అయిపోయింది. మొన్న ఈ మధ్య అంటే పాత అనంతపురం జిల్లా చూసుకున్నట్లయితే అన్నీ చూసాం. ఉరవకొండ, కళ్యాణదుర్గం, రాయదుర్గం, మడకశిర అన్నీ కూడా చూసడం జరిగింది. ఇది ఒకటి మిగిలిపోయింది అనంతపురం ప్రత్యేకంగా. అందుకని జమ్మలమడుగు చూసాం, ఇది చూసాం, తర్వాత డోన్ కూడా చూస్తాను మళ్ళీ. చూసాక మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు మళ్ళీ కొన్ని కర్నూలులో కొన్ని మిగిలి అన్నీ చూస్తున్నాం.